హలో ఆల్, వేసవి వేడి తీవ్రతరం కావడంతో రిఫ్రెష్ మరియు ఆరోగ్యాన్ని పెంచే పానీయాలను కనుగొనడం చాలా ఇంపార్టెంట్. చర్మాన్ని క్లియర్ చేసే సామర్థ్యంతో సహా అనేక ప్రయోజనాల కోసం ప్రత్యేకంగా నిలిచే అటువంటి పానీయం బేల్ షర్బత్. బేల్ షర్బత్కి సంబంధించి బేల్ ఫ్రూట్ నుంచి తీసుకోబడిన ఈ సాంప్రదాయ భారతీయ పానీయం రుచికరమైంది మాత్రమే కాకుండా మీ చర్మ ఆరోగ్యాన్ని గణనీయంగా మెరుగుపరిచే పోషకాలతో నిండి ఉంటుంది. ప్రకాశవంతమైన మరియు స్పష్టమైన చర్మాన్ని పొందడానికి మీరు ఈ వేసవిలో మీ దినచర్యలో బేల్ షర్బత్ను ఎలా చేర్చుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాం. బేల్ చెక్క యాపిల్ అని కూడా పిలుస్తారు. ఇది భారతదేశం మరియు ఆగ్నేయాసియాకు చెందిన ఒక పండు. అనేక ఆరోగ్య ప్రయోజనాల కారణంగా ఇది శతాబ్దాలుగా సాంప్రదాయ వైద్యంలో ఉపయోగించబడుతోంది. ఈ పండులో vitamin A, B one, B two మరియు సి, అలాగే కాల్షియం, పొటాషియం మరియు ఇనుము వంటి ఖనిజాలు పుష్కలంగా ఉన్నాయి. ఇది వివిధ రకాల యాంటీ ఆక్సిడెంట్స్ను కూడా కలిగి ఉంటుంది. ఇవి ఫ్రీ రాడికల్స్తో పోరాడడం మరియు ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించడం ద్వారా చర్మ ఆరోగ్యంలో కీలక పాత్ర పోషిస్తాయి. బేల్ దాని నిర్విషీకరణ లక్షణాలను ప్రసిద్ధి చెందింది. ఇది టాక్సిన్స్ యొక్క శరీరాన్ని శుభ్రపరచడంలో సహాయపడుతుంది. ఇది మొటిమలు మరియు నీరసం వంటి చర్మ సమస్యలు కలిగిస్తుంది. ఆరోగ్యవంతమైన చర్మానికి ముఖ్యంగా వేడి వేసవి నెలలో హైడ్రేషన్గా ఉండడం చాలా అవసరం. బేల్ షర్బత్ మీ శరీరాన్ని హైడ్రేటెడ్గా ఉంచడానికి ఒక అద్భుతమైన మార్గం. సరైన ఆర్ద్రీకరణ చర్మం స్థితిస్థాపకతను నిర్వహించడానికి సహాయపడుతుంది. చక్కటి గీతలు మరియు ముడతల రూపాన్ని కూడా తగ్గిస్తుంది మరియు చర్మాన్ని బొద్దుగా, యవ్వనంగా ఉంచుతుంది.